హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పప్పాయి లోడింగ్కి అయితే వచ్చాము. చాలా రోజుల తర్వాత అయితే లోడింగ్ అయితే దొరికింది, ఒక కిరాయి అయితే దొరికింది మనకైతే. ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మనం బెల్గాం అయితే ఇప్పుడు పోయిచ్చినాము.
అప్పటి నుంచి బండి అయితే కదలలేదు, ఇంటి దగ్గరే ఉంది. వర్షాలకి ఎక్కడ కిరాయి లేవు. నా పరిస్థితే కదా, అందరి పరిస్థితి అదే విధంగా ఉంది. ఈ తోటలోకి వచ్చిన తర్వాత చూస్తే పప్పాయికాయ అయితే పట్టీలు లేవు. పట్టీలు లేకపోతే పచ్చిగా ఉంటాయి. ఇక్కడైతే లోడ్ అయితే క్యాన్సిల్ అయితే అయింది. అన్న అయితే చూపిస్తున్నాడు చూడు, లోపల కాయ పగలగొట్టిన తర్వాత ఈ విధంగా పచ్చిగా ఉంది. ఈ వర్షాలకి ఏంటంటే పచ్చికాయ కోస్తే పట్ట కట్టినాక లోపల కలర్ రాదు. ఎండ పెడతా ఉంటే లోపల కొంచెం వేడికి కలర్ అయితే వస్తుంది. అందుకనేసి క్యాన్సిల్ అయితే చేసిండు. సో మన సైడ్ అయితే ఆల్మోస్ట్ పప్పాయి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, తోటలు ఎక్కడా లేవన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు ఉండే లొకేషన్కి వచ్చేసి ఇంటి దగ్గర నుంచి డెబ్బై కిలోమీటర్లు అయితే వచ్చినాను. మళ్ళీ ఇప్పుడు డెబ్బై కిలోమీటర్ రిటర్న్ వెళ్ళాలంటే మనకు కనీసం అంటే వెయ్యి పదకొండు వందలు డీజిల్ అవుతుంది. టైం అయితే కొంచెం బాగుంది. తిరుపతి నుంచి అయితే టెంకాయలు కడపకి అయితే ఆర్డర్ అయితే వచ్చింది. సరే తిరుపతికి అయితే వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయితే అయ్యి వెళ్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నుంచి మనకు తిరుపతి వచ్చేసి ఎనభై కిలోమీటర్లు. ఏమవుతుంది, ఇట్లా పోయినా ఇట్లా పోయినా సేమ్ డిస్టెన్స్ అని చెప్పేసి తిరుపతికి అయితే ఎంటీ అయితే వెళ్తున్నాను. ఇక్కడ కాస్త ముందుకు వస్తే ఇక్కడ చూడొచ్చు, పాపం ఏదో కుక్క అయితే అడ్డం వచ్చిందంట. లేడీస్ ఇద్దరు, అమ్మ కూతురు కింద పడ్డారు. పెద్ద ఆమెకు వచ్చేసి చెవుల్లోంచి రక్తం అయితే వస్తూ ఉంది. ఈ అమ్మాయికి వచ్చేసి ఫేస్ అయితే కొంచెం దొక్కపోయింది అది. ఎందుకంటే ఈ వర్షాకాలం కొద్దిగా చూసుకొని వెళ్ళాలి ఏదైనా బైకులు, ఎందుకంటే టూ వీలర్ గ్రిప్ ఉండదు, బైకులు ఎక్కువగా స్కిడ్ అయ్యే ప్రమాదం జరగచ్చు. వాళ్ళకే కాదు మనకే కాదు, ఎవరైనా బైకుల్లో వెళ్ళే వాళ్ళు కొంచెం స్లోగా చూసుకొని వెళ్తే బాగుంటుంది అందరికీ. వర్షం అయితే కొన్ని చోట్ల అయితే పడతా ఉంది, కొన్ని చోట్ల అయితే పడడం లేదు. ఆ రాజంపేట వరకు అయితే పడడం లేదు. సో రాజంపేట నుంచి ఈ కోడూరు మధ్యలో అయితే మళ్ళీ పడుతుంది. చూడొచ్చు, ఈ తిరుపతి రూట్ అయితే చాలా అంటే వరకు వరస్ట్గా ఉన్నది. సో కొంచెం వరకు అక్కడక్కడ ప్యాచ్లు వేసిండ్రు, కానీ ఇంకా రోడ్లు అయితే అట్లే ఉన్నాయి. ఎందుకంటే ఈ వర్షాకాలము ఈ గుంతల్లో పూర్తిగా అయితే వాటర్ అయితే నిండిపోతాయి. గుంత ఏదో రోడ్డు ఏదో అర్థం కాదు, దాంట్లో దిగితే ఇబ్బంది లోడ్ వెహికల్స్. ఈ రోడ్లు ఎందుకు పట్టించుకోవడం లేదో ఎందుకో కానీ చాలా వరస్ట్గా దరిద్రంగా తయారైపోయినాయి. లోకల్లో తిరిగి అర్థం కావడం లేదు. కానీ మొన్న బయటికి పోయినాను కదా, మన సైడే కాదు కొన్ని డిస్టిక్ల్లో ఇదే విధంగానే ఉన్నాయి. ఈ రోడ్లు కొద్దిగా బాగుంటే మనకు జర్నీ చేసేదానికి కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, సర్వీస్ బాగా అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే రోడ్డు అయితే ఇంపార్టెంట్. ఎందుకంటే చిన్న వెహికల్స్ కాబట్టి మనం ఏదైనా ఈ గుంతల్లో ఏదో గుంతలో అయితే కంపల్సరీ దిగుతాం. ఎందుకంటే మనకు తెలియని రోడ్లలో వెళ్తే బండ్లు రిపేర్లు రావడం ఇట్లా మనకైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఇది ఎందుకంటే మనకు చెన్నై హైవే ప్లస్ తిరుమల టెంపుల్కి వెళ్ళే రూటు హైవే, ఇది బాగుండాల రూటు. ఎందుకంటే ఇంత గలీజ్గా ఉంది ఈ రోడ్డుని, ఎవరు పట్టించుకోవడం లేదు. కోడూరుకి అయితే ఎంటర్ అయినాము. బయట లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి కొందరికి డ్రైవర్ అన్న వాళ్ళకైతే కోడూరులో కిరాయిలు ఎక్కడ అడగాలి ఏందని చెప్పేసి కొందరికైతే తెలియకపోవచ్చు. సో వాళ్ళకైతే చెప్తాను. మనకైతే తిరుపతి నుంచి వచ్చేటప్పుడైతే ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. కడప నుంచి వెళ్ళేది పెడితే డెడ్ ఎండ్లు అయితే ఉంటాయి ట్రాన్స్పోర్ట్లు, మామిడికాయల బండీలు అందుకు చూపెడతాను. ఇక్కడ వచ్చేసి ఒకటి వచ్చేసి కన్ న్యూ కనకదుర్గ ట్రాన్స్పోర్ట్ ఒకటి, బాలు అన్న, ఇంకోటి వేరే ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి. ఇక్కడ నుంచి నర్సరీ మొక్కలు కానీ వేరే వేరే కొన్ని అయితే లోడ్ అయితే దొరుకుతాయి. ఎప్పుడైనా వచ్చేప్పుడు ట్రై చేయండి. ఇక్కడ మామిడికాయ మండి అంటారు. మండి అంటే ఎవరైనా చెప్తారు మామిడికాయల మండి ఎక్కడ అని చెప్పేసి రైల్వే కోడూరులో. ఇక్కడైతే చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో ఈ లారీలు ఎందుకు ఆగి ఉంటాయి. ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లోనే మండీలు, ట్రాన్స్పోర్ట్లు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచి మీకు అరటి పండ్లు కానీ, పప్పాయి కాయలు కానీ, మామిడికాయల సీజన్లో మామిడికాయలు కానీ ఏదో కిరాయి ఎంటీ వెళ్ళకుండా దొరుకుతాయి. కోడూరు దాటిన తర్వాత అయితే అన్న ఎవరో పాపం పాదయాత్ర అయితే చేస్తున్నాడు. చాలా లాంగ్ నుంచి చేస్తున్నట్టున్నాడు అన్న. ఇక్కడ బాలుపల్లి చెక్ పోస్ట్ దాటిన తర్వాత అయితే వాటర్ ఫాల్స్ లెక్క మనకు పైనుంచి అయితే కొండల నుంచి అయితే వాటర్ అయితే వస్తున్నాయి. నేను కూడా ఇక్కడ తిరుగుతుంటాను కానీ లోకల్ అయినా కూడా ఇప్పుడు చూడలేదు. ఎందుకంటే ఈసారి వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి మంచిగా వాటర్ అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడొచ్చు, అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడైతే వెహికల్ అయితే నిలబెట్టి అట్లా ఆపడం కొద్దిగా ప్రమాదం ఇక్కడ ఈ ఏరియాలో. ఎందుకంటే ఇది డౌన్ ఏరియా ఇది. ఇక్కడ బాలపల్లె కొద్దిగా ఘాట్ రోడ్డు మాదిరి ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ కొద్దిగా స్పీడ్గా అందుకు వస్తూ ఉంటాయి, లారీ భారీ వెహికల్స్. సో ఎందుకంటే అక్కడ నిలబెట్టినప్పుడు సైడ్ రోడ్డు పక్కనే పార్కింగ్ ఉండదు, అక్కడ నిలబెడితే కొద్దిగా ప్రమాదం జరగచ్చు. కొద్ది సైడ్ ఆపుకుంటే బెటరు. పాపం అక్కడ దాటి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వస్తానే రెండు లారీలు అయితే అప్సైడ్ అయినాయి. చాలా బాధగా ఉంది పాపం. ఇక్కడైతే రెండు క్రేన్లు అయితే సపోర్ట్ చేస్తున్నాయి. క్రేన్ అయితే ఇది వచ్చి గ్యాస్ ట్యాంకరో బట్ ఆయిల్ ట్యాంకరో కానీ ఇక్కడైతే పడిపోయింది అది రోడ్డు సైడ్కి. అన్నోళ్ళు పాపం హెవీ డ్యూటీ చేస్తూ ఉంటారు డే అండ్ నైట్, నిద్ర లేక పాపం చూడొచ్చు పాపం ఏ విధంగా అయిపోయిందో. ఈ ఏరియాలో అయితే కొద్దిగా జాగ్రత్తగా రండి, ఎందుకంటే రూట్లు సరిగా లేవు కాబట్టి రోడ్లు గుంతలు గుంతలు పడిపోయి ఉన్నాయి. ప్యాచ్లు కొన్ని చోట్లనే వేసిండ్రు, అంత ప్యాచ్లు కూడా వేయలేదు. ఎందుకంటే మనమైతే గుంత తప్పియాలని చెప్పేసి కొంచెం అట్లా ఇట్లా ఏమారినామంటే కొద్దిగా ప్రమాదాలు జరిగే సిచ్యువేషన్ ఎక్కువ ఉంటుంది.
ఈ ఏరియాలో మాత్రం కొంచెం అయితే జాగ్రత్తగా రండి. అక్కడ నుంచి జస్ట్ కొంచెం ముందుకు వచ్చినాను, ఒక five kilometres. Trailer long vehicle ఇది కూడా ఒకటి వెహికల్ అప్ సైడ్ అయితే అయిపోయింది పాపం రోడ్డు పక్కలో. ఇది ఐరన్ రీల్స్ ఎత్తబోతూ ఉంటారు కదా ఆ వెహికల్ చూడొచ్చు పాపం ఏ విధంగా అయిపోయిందో. ఈ ప్రమాదాలు నైట్ జరిగిండొచ్చు. ఎవరు వెహికల్స్ దగ్గర అయితే ఎవరు లేరు, అక్కడ లేరు ఇక్కడ లేరు. సో అక్కడన్నా క్రేన్తో వర్క్ జరుగుతూ ఉంది కాబట్టి అక్కడైతే ఉండొచ్చేమో, ఇక్కడైతే ఎవరు లేరు. ఎవరు కూడా నిద్ర టైంలో సరే ముందర పోయి ఆపుదాము కొంచెం ముందు పోదామని చెప్పేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. నిద్ర వస్తే ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ బాగా నిద్రపోయి ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే నిద్రమత్తులో క్షణం పాటు మనం కన్ను మూసి తెరిస్తే ఏ టైం ఏ విధంగా ఉంటుందో ఎవరికి తెలియదు. జాగ్రత్త అన్న ఈ ఏరియాలో మాత్రము. ఈ కరకంబాడి దగ్గర అయితే డాబాలు అయితే తిందామని చెప్పేసి డాబా దగ్గరికి అయితే వచ్చినాను. మామూలుగా నేను పప్పుల కిరాయి అప్పుడు వెళ్తూ ఉన్నాను కదా, అప్పుడైతే మామూలుగా రెగ్యులర్గా నైట్ టైం అయితే ఇక్కడే స్టే చేసి మార్నింగ్ వెళ్ళేవాడిని, ఎందుకంటే మార్నింగ్ అన్లోడ్ కాబట్టి. సో మీరు కూడా ఎప్పుడన్నా లాంగ్ నుంచి వస్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడన్నా ఇక్కడ కరకంబాడి దగ్గర అయితే డాబా అయితే ఉంటుంది. మీకు ఇరవై రూపాయలు ఇచ్చినారంటే మీరు నైట్ టైం ఇక్కడే సేఫ్టీగా అయితే పెట్టి పనుకొని మార్నింగ్ అయితే వెళ్ళొచ్చు. వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టైంకి అయితే లేపుతారు. సరే క్లైమాక్స్ అయితే కూల్గా ఉంది కాబట్టి నేనైతే దాలు రోటీ అయితే ఆర్డర్ చేసినాను. దాల్ అయితే వచ్చింది, రోటీ కూడా వచ్చింది మనకైతే. దాల్ రోటీ టేస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాను హోటల్కి అయితే. బాగున్నది. ఇది వరకు మనకు ముందు వస్తా ఉన్నాను కదా, ఇప్పుడు రాక టూ మంత్స్ అయితే అయిపోయింది. నాకైతే పరోటా చపాతీ కంటే ఈ పుల్కా కానీ తందూరి రోటీ కానీ బాగా ఇష్టం, ఆయిల్లెస్ ఫుడ్. మీకు ఏదైతే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే ముందు అయితే బాగుండేది. ముందుండే వాళ్ళు అయితే విలేజ్కి అయితే వెళ్ళారంట, ఇప్పుడు కొత్త వాళ్ళు అయితే వచ్చిండ్రు. నాకు పెద్ద టేస్ట్గా అయితే అనిపించలేదు. మనం రేణిగుంట్లకైతే దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకో విషయం అన్న, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది అయితే ఇక్కడ చుట్టుపక్కల ఈ పుత్తూరు సైడ్ కానీ ఇక్కడ చాలామంది ఇక్కడ సరౌండింగ్లో వచ్చి వెళ్తూ ఉంటారు. రిటర్ను రిటర్న్ అయితే వెళ్ళాకండి. ఇక్కడైతే ట్రాన్స్పోర్ట్లు అయితే చూపిస్తాను, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా మీరు ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు కంపల్సరీ రేణిగుంటలో వచ్చేసి ఇక్కడైతే ఆఫీస్ దగ్గరికి వెళ్ళినారంటే కంపల్సరీ వాళ్ళ కమిషన్ అయితే తీసుకున్నాం అనుకో ఫైవ్ హండ్రెడ్ కిరాయి అయితే కంపల్సరీ దొరుకుతుంది. మీరు ఇక్కడే ఆఫీస్ దగ్గరే పెట్టి పనుకోవచ్చు, బండి సేఫ్టీగా ఉంటుంది. ఆఫీస్లో కనుక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు.
ఎందుకంటే ఆఫీస్ దగ్గర పెట్టుకున్నాక వేరే కిరాయి మీకు వచ్చిందంటే మీరు వెళ్ళిపోవచ్చు, లేదంటే వాళ్ళైతే ఏదో ఒకటి మీ ఏరియాకు తగ్గట్టు మీకైతే సెట్ చేస్తారు. తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణకి, మన ఆంధ్ర వాళ్ళకైతే విజయవాడ సైడ్ ఎలా ఉంటారు కదా వాళ్ళకైతే వాళ్ళకి సెట్ చేస్తారు. మనమైతే రేణిగుంటలకి అయితే ఎంటర్ అయితే అయిపోయినాము. మనం ఈ సర్కిల్ నుంచి స్ట్రైట్ అయితే వెళ్ళినామంటే చెన్నై, సేలం అటు వెళ్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళినామంటే నాయుడుపేట, కాళహస్తి, నెల్లూరుకి ఇటు వెళ్ళొచ్చు. మనం అయితే రైట్కి అయితే తీసుకోవాలి. రైట్కి తీసుకున్నామంటే నేరుగా తిరుపతికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ లారీ వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి లారీ వాళ్ళు ఈచర్లు అందుకుంటాయి కదా, వాళ్ళకు వచ్చేసన్న ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పోర్టు లెఫ్ట్ సైడ్లో అయితే ట్రాన్స్పోర్ట్ గమనించవచ్చు. రైట్ సైడ్ వెహికల్స్ అన్నీ ఇక్కడ లారీలు అన్నీ ఆపుకుంటారు పార్కింగ్ ప్లేస్లో. చూడొచ్చు, ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి పార్కింగ్ ప్లేస్, ఇదంతా ట్రాన్స్పోర్ట్ ద్వారా వచ్చిన వెహికల్స్. ఇక లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఆఫీస్. ఇది మన చిన్న వెహికల్స్ గునుక ముందు పక్క అయితే చూపిస్తాను. శ్రీవారి ట్రాన్స్పోర్ట్ ఒకటి, ఇంకోటి దాని పక్కలో ఇంకొకటి, రెండు మూడు ఉన్నాయి మొత్తం ట్రాన్స్పోర్ట్లు. ఇక్కడ వచ్చేసి మీరు ఎప్పుడు వచ్చినా ఈ సర్కిల్లో మీరు రేణిగుంటలోకి వచ్చి అడిగినా శ్రీవారి ట్రాన్స్పోర్ట్ అంటే ఎవరైనా చెప్తారు. దాని పక్కలో కనుక ఇంకో రెండు ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, మీరు దానికే పోవాలనే రూల్ ఏం లేదు. మనం మూడు ట్రాన్స్పోర్ట్లలో చెప్పి పెడితే ఏ ట్రాన్స్పోర్ట్ మన కిరాయి దొరికిందంటే దాంట్లో ఎవరికైనా అమౌంట్ ఇవ్వాలి. అమౌంట్ ఇచ్చేసి మనమైతే మనం వెళ్ళిపోవచ్చు కిరాయి తీసుకొని. వాళ్ళకి కావాల్సింది కమిషను, మనకు కావాల్సింది కిరాయి, అంతే. ఈ సర్కిల్ ఇది ఇంకా లెఫ్ట్కి వెళ్తే మనకు సేలం చెన్నైకి వెళ్తుంది. ఈ రైట్ సైడ్లో వచ్చేసి ఓల్డ్ రోడ్డు, ఇక్కడే ఆఫీసు. స్ట్రైట్ వెళ్తే మనకు తిరుపతి. ఇక్కడ చూడొచ్చు అన్న అన్ని వెహికల్స్ అన్నీ ఇక్కడ అయితే పార్కింగ్ అయితే ఆఫీస్ ముందరే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంకొకటి వెహికల్స్ ఆల్మోస్ట్ మన చుట్టుపక్కల కర్ణాటక కానీ తమిళనాడు అంతలక్కలకి ఇస్తారు వీళ్ళు లోడు. ఇంకో చూడొచ్చు వెహికల్స్ అన్నీ ఆ విధంగా పార్కింగ్ చేసుకుంటారు. అక్కడ మూడు ఆఫీసులు ఉన్నాయి. మీరు ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి మీరైతే కిరాయి అయితే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మర్చిపోకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీరు రేణిగుంటలోకి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అడిగినాక ఎవరైనా చెప్తారు తిరుపతి రూట్లో శ్రీవారి ట్రాన్స్పోర్ట్ అని చెప్తే అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పాత ఆఫీస్ ట్రాన్స్పోర్ట్ కాబట్టి అది ఎవరైనా చెప్తారు. దాని పక్కలోనే అన్ని చుట్టుపక్కల ఆఫీసులే ఉన్నాయి. ఏదో దాంట్లో మీరైతే కిరాయి అయితే కంపల్సరీ తెచ్చుకోవచ్చు. అన్న ఇంకో విషయం ఏంటంటే చాలామంది అయితే చూస్తున్నారు కానీ రీచ్ అవుతుంది, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్ అయితే పెట్టుకోండి అన్న. మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. ఇక్కడ తిరుపతిలో వచ్చేసి మనకు లోడింగ్ అయ్యేది ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి, ఆరున్నర ఏడుకు లోడ్ అవుతుంది.
సో మనకు బయట కనుక ఈ టైంలో మనం ఏం చేసేది ఏం లేదు. సో మండి దగ్గర వెళ్ళేసి పెట్టేసి పడుకుందామని చెప్పేసి నేనైతే మండి దగ్గరికి అయితే వెళ్తున్నాను. బయట పెట్టుకునేదానికంటే మనమైతే లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టుకుంటే మనకు సేఫ్టీ ప్లేస్ కదా అని చెప్పేసి వెళ్తున్నాను. సేఫ్టీ అంటే ఇక్కడ దొంగలు కొడతారని కాదు, అక్కడ ఇక్కడ ఎందుకులే అని చెప్పేసి అంతే. టెంకాయల మండి అన్న వచ్చేసి మనకు రెండు వేల కాయలు అయితే ఉంటాయని చెప్పిండు ఆర్డరు వచ్చేయమని చెప్పేసి. రెండు వేల కాయలు అంటే మనకు ఒక కాయ వచ్చేసి ఒకటిన్నర కిలో వస్తుంది. ఒకటిన్నర కిలో అయితే మనకు రెండు వేల కాయలు వచ్చేసి మూడు టన్నులు అవుతుంది. మూడు టన్నులు అయితే మనకు ఏం ప్రాబ్లం ఉండదు. కొందరైతే మూడు వేల కాయలు అని చెప్పి చెప్తారు. మూడు వేల కాయలు అయితే ఎంత అవుతుంది? నాలుగున్నర టన్ను అవుతుంది. టెంకాయ పచ్చికాయ కాబట్టి వెయిట్ అయితే వస్తుంది. ఎందుకంటే కొందరు తెలియని వాళ్ళు అయితే మూడు వేల కాయలు అయితే వేసుకోకండి, రెండు వేల కాయలు అడిగి మనం మనం సేఫ్టీగా ఉంటాం, బండి మన కంట్రోల్లో ఉంటుంది. మూడు టన్నులు. ఎందుకంటే ఈ దారి సరిలేని దానికి మనము నాలుగున్నర టన్ను వేసుకొని పోయినామంటే నాలుగు టన్నులు కొద్దిగా ప్రాబ్లం అవుతాయి దారులలో. ఆ గుంతల్లో గింతల్లో దిగినప్పుడు బోల్డాలు కట్టుకోవడము, కమాన్ ప్లేట్లు ఇరగడము ఇట్లా జరుగుతాయి. మండి దగ్గరికి అయితే వచ్చినాము. ఇది టెంకాయల మండి. ఇది వచ్చేసి తిరుపతి అన్నమయ్య సర్కిల్లో ఉంటుంది. అన్నమయ్య సర్కిల్లో మేకల మార్కెట్ అంటారు దీన్ని, టెంకాయల మండి అంటారు, రెండు అంటారు. మేకల మార్కెట్ అన్నా ఎవరు చెప్తా ఎవరైనా చెప్తారు. అన్నమయ్య సర్కిల్లో నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంతే, మనకి ఎక్కువ డిస్టెన్స్ ఉండదు. ఆపోజిట్ బాటా చెప్పుల షాప్. ఇది చెప్పుల షాప్ అయితే ఉంటుంది, బాటా చెప్పుల షాపు. మనకి ఈవినింగ్ అయితే మనకు స్టార్ట్ అవుతున్నాయి అన్ని వెహికల్స్ అయితే లోడ్లు అన్నీ తీసుకొని వచ్చి దింపేస్తున్నారు. మన వెహికల్కి అయితే కౌంటింగ్ అయితే వేసి వేస్తున్నారు ఈ కాయలన్నీ మన బండికి. బయట చూడొచ్చు చాలా రేట్ ఎక్కువ అమ్ముతున్నారు కదా టెంకాయలు. ఇక్కడ వచ్చేసి మనకు పన్నెండు రూపాయలు అట్లా పడుతున్నాయి, పది పన్నెండు రూపాయలు పడుతుంది కాయ, ఒక కాయ వచ్చేసి. బయట మనకు ఇదే కాయ తీసుకోవాలంటే ఇరవై ఐదు, ముప్పై, నలభై ఒక్కోచోట డిమాండ్లు చేస్తారు. కాయలు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. సో లోడ్ అయితే తక్కువ ఉందని చెప్పేసి ఇంకొక అన్న వచ్చేసి చెప్పిండు ఆరు వందల కాయలు ఉన్నాయి మాయి, ఒంటిమిట్టకి వేసుకుంటావా అని చెప్పేసి. అన్న రెండు వేల కాయలు అని చెప్పి చెప్పిండు, కానీ కానీ వాళ్ళకు రెండు వేల కాయలు అయితే పంపించడం లేదు, పద్దెనిమిది వందల కాయలు అయితే వేసిండు. సరే ఆ ఆరు వందల కాయలు వేసుకుంటానని చెప్పి చెప్పినాను. ఎందుకు అదే రూట్లో వెళ్తా ఉన్నాను, వేరే రూట్ కాదు. సరే మనకు ఆయిల్ ఖర్చు కన్నా వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే పట్టు అయితే వాళ్ళకు ఎవరి వాళ్ళకు సపరేట్గా ఉండేదానికైతే కలిసిపోకుండా పట్టు అయితే వేయించినాను. పట్టేసి అన్నోళ్ళు అయితే కింద ఒకటి ఒక పార్టీవి, పైన అయితే ఒక పార్టీవి, ఎవరి టచ్ అవ్వకుండా అయితే వేసిండ్రు. ఒంటిమిట్టకైతే వచ్చినాను. నైట్ అయితే ట్వెల్వ్ అయితే అయింది. ఇక్కడ చూడొచ్చు Ontimitta Kodanda Ramaswamy దేవాలయం. ఇది మంచి ఫేమస్ ఇక్కడ టెంపుల్. చాలా దూరం నుంచి విఐపీస్ కూడా వస్తూ ఉంటారు ఇక్కడ. చాలా ఓల్డ్ టెంపుల్ ఇది.
ఎవరు సీఎంగా ఉన్నా కానీ ఇక్కడికైతే కంపల్సరీ వస్తూ ఉంటారు. చూసింటారు న్యూస్లో కనుక జగన్ అన్న కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు సీఎం అయినా కనుక కంపల్సరీ ఇక్కడికైతే శ్రీరామనవమికి ఏమో వస్తూ ఉంటారు ఇక్కడికి. అన్లోడ్ అయితే స్టార్ట్ అయితే చేసిండు ఇక్కడ ఒంటిమిట్టలో. ఆరు వందల కాయలు కాబట్టి తొందరగా అయితే అయిపోయినాయి. మార్నింగ్ సిక్స్కి అయితే వచ్చిండు ఇక్కడ అన్నోళ్ళు. అన్లోడ్ అయితే మనకి ఇక్కడ స్టార్ట్ చేసినారు. కడపలో అన్లోడ్ పాయింట్ వచ్చేసి మనకు traffic police station opposite near Kotireddy circle. ఇది కోటిరెడ్డి సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్ దగ్గరలోనే. ఓకే మామ బ్రోస్, ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి దబ్బా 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 వాంచి పడేయండి మామ బ్రోస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.